జై బీజేపీ, జై బీజేపీ.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఎవరన్నా ఒకసారి ఏమన్నా?
భారతదేశాన్ని విశ్వ గురువుగా నిలిపేందుకు మరియు భారతదేశాన్ని ఉన్న ఉన్న ఉన్నతమైన స్థానంలో నిలిపేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న మన నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సందర్భంగా mega blood bank mega blood bank ఒకటి ఏర్పాటు చేసాం. అలాగే దండి జ్యోతి గారిని ఆవిడకి ఒలింపిక్స్లో పాల్గొన్నారు. ఆవిడ ఆవిడని తీసుకొచ్చి సత్కరించారు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారి చేతుల మీదుగా. అలాగే రిటైర్డ్ ఆర్మీ ఆర్మీలో రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఇక్కడ సత్కరించారు. అలాగే ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమం అంతా మన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారి చేతుల మీదుగా జరుగుతుంది.
నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో భీమవరంలో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన వేడుకలు నిర్వహిస్తా ఉన్నాం.
ఈ జన్మదిన వేడుకలకి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన వేడుకల్ని పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు, వివిధ సేవా కార్యక్రమాలతో చేయాలనేటువంటి తలంపుతో పార్టీ నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ భీమవరం పార్టీ ఆఫీసులో మెగా రక్తదాన శిబిరాన్ని, అలాగే ఒలింపిక్స్లో పాల్గొన్నటువంటి ఒక క్రీడాకారిణి దండి జ్యోతి గారికి సన్మానము మరియు ఆర్థిక సహాయం కేంద్ర మంత్రివర్యుల చేతి మీదుగా ఇవాళ చేయడం జరిగింది. అలాగే వివిధ కార్యక్రమాలు ఇవాళ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. నరేంద్ర మోడీ గారి గురించి మన అందరికీ తెలుసు. ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఇవాళ ప్రపంచ నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఆయనకున్నటువంటి పట్టుదల, కృషి, ఆయనకున్నటువంటి నిస్వార్థం కారణంగా ఇవాళ వారు భారత ప్రధానిగా ఉన్న సమయంలో భారతదేశం ప్రపంచ దేశాలలో అగ్రగామి దేశంగా రూపొందేటువంటి యొక్క ప్రయాణం జరుగుతూ ఉన్నది. ఇవాళ అనేక రంగాలలో వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల కారణంగా ఇవాళ భారతదేశం అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తా ఉన్నది. ఒకటి ఏదైతే ఈ దేశంలో సంక్షేమ పథకాల విషయంలో కానీ, మౌలిక వసతుల విషయంలో కానీ, రక్షణ విషయంలో కానీ, ఇవాళ ఆర్థికంగా కానీ, ఇవాళ ఆర్థికంగా భారతదేశం ఐదవ ప్రపంచంలోని ఐదవ స్థానం ఆక్రమించిందంటే అది నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన సంస్కరణల కారణంగా మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ వారు తీసుకున్న చర్యల కారణంగా రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి అవకాశం ఉంది భారతదేశం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకి ఆయన ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏదైతే మా ఇక్కడ ఎంపీ స్థానాన్ని కూటమిలో భారతీయ జనతా పార్టీకి ఇవ్వడంతో పాటు అది గెలిపించి ఇక్కడ ప్రజలు ఇస్తే ఇక్కడ ప్రజలకు రిటర్న్ గిఫ్ట్గా కేంద్ర మంత్రిగా శ్రీనివాస వర్మ గారిని ఈ జిల్లాకు పంపించడం అనేటువంటిది కూడా నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం. ఎందుకంటే ఒక పట్టుదల ఉన్నటువంటి కార్యకర్తని ఇవాళ ఈ జిల్లాకు పంపించడం ద్వారా ఈ జిల్లా అభివృద్ధికి వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారని మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే శ్రీనివాస వర్మ గారు అనేకమైనటువంటి సమస్యల మీద స్పందిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని చేయబోతా ఉన్నారు. కాబట్టి మోడీ గారి పశ్చిమ గోదావరి జిల్లా ఇచ్చినటువంటి గిఫ్ట్ని కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తూ, స్వీకరిస్తూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భారత ప్రధానమంత్రి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్ర రాజ్యాల సరసన నిలబెట్టినటువంటి దీశాలి భారతదేశ ప్రజల యొక్క అందరికీ అభిమాన నాయకుడైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు వేళ దేశమంతా కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు నర్సాపురం పార్లమెంటు కార్యాలయంలో పెద్ద ఎత్తున జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీ నాని తాతాజీ గారు, యువమోర్చా అధ్యక్షుడు వినోద్ కుమార్ వర్మ, పట్టణ బీజేపీ అధ్యక్షుడు భీమవరం శ్రీ సురేంద్ర గారు, ఇతర జిల్లా నాయకులు, పెద్దల నాయకత్వంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నారు. సాధారణంగా మనందరికీ కూడా తెలుసు, జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున విలాసంగా జరుపుకునేటువంటి పరిస్థితుల నుండి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం ఏదైతే ఉందో పార్టీ పిలుపు ఏ విధంగా ఇస్తుందంటే కేవలం సేవా కార్యక్రమాల ద్వారా. అది ఒక రోజు కాదు, చాలా రోజుల పాటు వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా చెయ్యాలి అనేటువంటి పిలుపుని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇస్తూ ఉంది. అందులో భాగంగా ఈవేళ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఏదైతే దత్తత కార్యక్రమం ఉన్నదో స్వచ్ఛ భారత్, ఈ దేశంలో చెత్తరహిత భారతదేశంగా తయారు చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఆయన మదిలో వచ్చినాడు. రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేను నాడు ఎర్రకోట మీద ప్రకటించినప్పటి నుంచి పెద్ద ఎత్తున రాష్ట్రాలకు కానీ విద్యా సంస్థలకు కానీ అన్ని చోట్ల స్వచ్ఛ భారత్ కోసం నిధులు కేటాయిస్తూ, వాహనాలు కేటాయిస్తూ ముందుకు తీసుకునేటువంటి వ్యక్తి. అందుకని వేళ ఉదయం స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా ఆయన పుట్టినరోజు వేడుకలను పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా కూటమి నాయకులు కూడా కలిపి వేళ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు ఏదైతే మిలిటరీలో పనిచేసినటువంటి ఎక్స్ మిలిటరీ సైనికుల్ని అభినందించడం, సన్మానించడం, అదేవిధంగా పెద్ద ఎత్తున యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు వినోద్ కుమార్ వర్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ నాయుడు, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు గోవర్ధన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు వంద మంది మెగా బ్లడ్ బ్యాంక్ శిబిరాన్ని ఇక్కడ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇటీవల పారా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులు ఉన్నారో, రెండు జ్యోతికశ్రీ అనేటువంటి అమ్మాయిని తీసుకొచ్చి, తణుకు చెందినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని సత్కరించడంతో పాటు కొంత నగదు బహుమతి ఇవ్వడం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభించడం, ఈ రకమైనటువంటి స్వచ్ఛమైనటువంటి కార్యక్రమాలు. విశ్వకర్మ యోజన పథకం కింద ఈవేళ విశ్వకర్మ జయంతి కాబట్టి కొంతమంది చేతి వృత్తుల యొక్క వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ సన్మానించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ప్రధానమంత్రి గారి ఆలోచనలు ఉన్నాయో, ఆయన ఈ దేశంలో పేద ప్రజల కోసం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఏదైతే ఆయుష్మాన్ భారత్ కానివ్వండి, ఆత్మనిర్భర్ భారత్ కానివ్వండి, ఒక ముద్రా యోజన కానివ్వండి, ఏదైనా జన్ధన్ యోజన కానివ్వండి, ఇటువంటి పథకాలు సామాన్యుడికి చేరువయ్యేటువంటి పథకాలను ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తామని ఈ సందర్భంగా మేమంతా కూడా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం.
తర్వాత.